ఇంద్రకరణ్ గ్రామంలో కాంగ్రెస్ యువ నాయకులు కొన్యాల రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో IPL సీజన్ టూ నిర్వహించారు. కంది మండలం ఇంద్రకరణ్ గ్రామంలో కొన్యాల రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఇంద్రకరణ్ ప్రీమియర్ లీగ్ సీజన్ టూ ముగింపు వేడుకలలో ముఖ్య అతిథిగా తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి పాల్గొన్నారు. ఇరవై తొమ్మిదవ తేదీ నుండి ముప్పై ఒకటో వరకు నిర్వహించిన ఐపీఎల్ సీజన్ టూలో పద్నాలుగు టీంలు పాల్గొన్నారు. ఫైనల్లో విజేతలుగా నిలిచిన ఒరిజినల్ టీం సభ్యులకు ముప్పై మూడు వేల నగదు, రన్నర్ టీం సభ్యులకు పద్దెనిమిది వేల నగదు బహుమతులను రాజేందర్ రెడ్డి సమక్షంలో నిర్మలా జగ్గారెడ్డి చేతుల మీదుగా విజేతలకు అందించారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘుగౌడ్, కంది మండల అధ్యక్షులు మోతిలాల్ నాయక్, కంది శ్రీరామ్, కాంగ్రెస్ నాయకులు శంకరి రాజు, జొన్నాడ జైపాల్, ప్రభుగౌడ్ మరియు క్రీడాకారులు, గ్రామస్తులు, యువకులు పాల్గొన్నారు.
అజయ్ గిరి ఇమీడియట్ ఋషికి thank you thank you very మూడు రోజుల పండగను ఈ మైక్ లో టోర్నమెంట్ ఎవరు పెట్టినా కామెంటేటర్ ప్రశాంత్ రెడ్డి లేకపోతే ఆ ఈ టోర్నమెంట్ కి అందం ఉండదు. ఆయన commentator very much. Best catch అనగానే అవార్డు ఆయన వరించింది. Thank you very much Raj Kumar. మరి కట్నూరు విశ్వనాథ్ గారు ఇస్తున్న అవార్డ్స్ ఇచ్చేటప్పుడు మీరు మాకు సంతోషాన్ని మిగిల్చారు. చాలా అద్భుతమైన ఆటగాడు, విజయం చేయడానికి వచ్చినారు. అందుకు అన్న గారికి నమస్కారాలు తెలుపుతూ ధన్యవాదాలు. మాపై ప్రతిసారి నేను ఎందుకంటే నెట్స్ ఉన్నాయి, చదువుకు అందరూ నీళ్ళ మీద ఒకసారి డౌన్ అవ్వండి, అందరు ఫోటో మంచిగా వస్తుంది మీకు. నీళ్ళ మీద మంచి రావాలన్న ఫోటో, ఇది జ్ఞాపకం. ఫోటో అనేది మేడం అన్నట్టు ఇరవై ఏళ్ళ తర్వాత కూడా రకరకాల అన్న గుర్తు చేసుకునేటువంటి. Thank you thank you very much ప్రతి ఒక్కరికి. Thank you very much madam. Come on fast fast గా వచ్చేసి.
ఫోటో ఒకటి అఖిలేకి ఒక మాట అన్నారు, ఆడవాళ్ళకంటే చూసేవాళ్ళు వాళ్ళు తీసుకొచ్చి మేము ఎంపైర్ చేసినాం, వాళ్ళకు బాధ ఉంటది, ఆ ఇంతమంది టీంలు వచ్చి ఆడుతూ ఉంటే మేము ఎంపైర్ చేస్తున్నామని. Thank you Mahesh. ముందు ఇంకా మరికొన్ని క్రీడ
ఆ చైర్స్ చాలా ఉపయోగపడతాయి. ఈవినింగ్ వాకింగ్ చేస్తారు చాలా మంది పెద్దవాళ్ళు, అదంతా వాళ్ళకి కూర్చోవడానికి.
మీరు సహకరించిన వాళ్ళు కూడా ఇలానే ముందు ముందు మరికొన్ని
అందరం మంచి చేద్దామన్నారు. వాళ్ళు ఎంబడి ఉండి కూడా చాలా సక్సెస్ చేసారు. వారికి కూడా నా తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you, thank you all members. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ఇదే విధంగా మనం ప్రతిసారి కూడా కొనసాగుదాం. పద్నాలుగు టీంలు ఇప్పుడు వచ్చినాయి. పిల్లలు నెట్ లో ప్రాక్టీస్ చేస్తుంటే అండర్ ఫోర్టీన్లోనే వచ్చేటట్టున్నారు మన దగ్గరికి, మిమ్మల్ని కొట్టేసేటట్టున్నారు, అంతా బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు.
లేకుండా ఇట్లా చేస్తాను. నేను అప్పుడే చెప్పినా, నేను చెప్పినట్టు వింటేనే మీరు వేస్తానంటే నిజాన్ని కూడా మీరు ఎక్కడ తగ్గలేరు. ఇక్కడ ఈ కూలర్ కూడా ఆ ఇంత పెద్ద ఓపెన్ గ్రౌండ్ లో కూడా ఇంత హెయిర్ ఉన్నా కానీ లేదా కూలర్స్ ఉండాల్సిందే. ఇక్కడ వచ్చిన అతిథులకు ఇబ్బంది అవుతుంది ఖచ్చితంగా. ఇది పెట్టాలి, పెడతలు కూడా.
శ్రీమతి నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారికి, మండల కంది మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మోతిలాల్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, ప్రభు గారికి, కృష్ణవర్ధన్ రెడ్డి గారికి, వేదిక వచ్చిన పెద్దలందరికీ చేసిన అందరికీ మూడు రోజుల దాకా ఒక బ్లాక్ అండ్ వైట్ టీవీ బూస్ట్ పెట్టి ఈ రోజు మీ అందరి పాఠాలు ఏం లేవు, యువకులందరూ చూడండి, ప్రోత్సహించండి అని చెప్పి యాభై నాలుగు మంది ఉన్నారు మన యువకులు. వీళ్ళు చూడడానికి రెండు వందల మంది ఉన్నారు. దాదాపు ఇంద్రకరణలో మూడు వందల యాభై మంది విశిక్షించారు. అంటే ఇంతమంది యూత్ ఇంద్రకరణలో కనిపిస్తుంది, ఎక్కడ లేరు. చాలా మంది యువకులు అన్నట్టు రాలేరు. కానీ ఈ రోజుల ఈ శతాబ్దంలో ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చి నుంచి దీన్ని వెంబడి పడుతున్నారు అందరూ. ఎందుకంటే యువకు యువకులు కూడా వచ్చి ఆట క్రీడాతనంలో ముందుకు రావడం లేదు. అంటే క్రికెట్ ప్రాచీన కాలం నుంచి వస్తుంది. చిరకొండ ఆడుతుంటుంది. చిరకొండ అంటే ఒక చిన్న గోలు ఒక కట్టెతో ఆడుతుంటే అది క్రికెట్ లాగా కనిపిస్తుంది. అంటే దీన్ని క్రికెట్గా ఇప్పుడు రాజేంద్ర అన్నట్టు ఒక క్రికెట్ కాకుండా వాలీబాల్ టోర్నమెంట్, రన్నింగ్ ఉన్నది, చాలా క్రీడలు ఉన్నాయి. కాబట్టి అన్ని క్రీడలలో ముందుకు రావాలని చెప్పి ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నడవాలి, ఓన్లీ క్రికెట్ కాదు. ఏంటంటే ఎక్కువ మట్టుకు ఈ ఇప్పుడు క్రికెట్ అన్నిటికీ పని రాదు. కొన్ని స్పోర్ట్స్లో ఉత్సాహంగా ఉన్నప్పుడు ఆడవచ్చు. కాకపోతే వేరే ఒకటి వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ, అలానే రన్నింగ్లు కానీ, లాంగ్ జంప్లు కానీ, ఇవి ఏంటంటే స్పోర్ట్స్ పరంగా దేనికైనా ఫ్యూచర్ ఉంటుంది. కాబట్టి అన్నిట్లో కూడా మీరు ఉత్సాహంగా పనిచేస్తే మీరు అందరికీ మీకు కూడా మా సహకారాలు కూడా ఉంటాయి. రాజేంద్ర రెడ్డి గారు కూడా ఇదంత పెద్ద టోర్నమెంట్ పెట్టినందుకు వారికి కూడా చాలా కృతజ్ఞత. మేము కూడా చాలా సంతోషంగా పడుతున్నాం.
ఆయన ఎప్పుడు బ్యాక్ చేయకుండా దానికి ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ మాకు చాలా హెల్ప్ చేశారు. అండ్ ఈ నెట్స్ వేయడం వల్ల ఈ టోర్నమెంట్ త్రీ డేస్ టోర్నమెంటే కాకపోతే నెట్స్ వేయడం వల్ల వారం రోజుల ముందు నుంచే ఈ టోర్నమెంట్ ఒక పండుగలా జరిగింది. ఎవ్రీడే మార్నింగ్ ఈవినింగ్ మినిమం ఒక ఫిఫ్టీ మెంబర్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మొత్తం డైలీ ఈవినింగ్ ఇక్కడ వచ్చే వరకు ఒక పండుగ వాతావరణంలో కనిపించింది. Thank you for your backing అన్న. అండ్ మా టీం అందరికి, ఓజీస్ అందరికీ ఆర్గనైజింగ్ లో చాలా హెల్ప్ చేశారు. అండ్ మెయిన్లీ టీజేఆర్ యువసేన నుంచి కుమార్ మహేష్ కి చాలా చాలా thanks. ఎందుకంటే ఫ్రమ్ the day one ఎప్పుడైతే రాజన్న మాకు టోర్నమెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడో అప్పటి నుంచి ప్రశాంత్ అండ్ కుమార్ మహేష్ ఈ టోర్నమెంట్ విజయం కోసం ఎంతో కష్టపడ్డారు. వాళ్ళు డే వన్ నుంచి కష్టపడ్డారు. Thank you Kumar Mahesh. And ఈ మేము డిజిటల్ గా ఎన్ని టెంప్లెట్స్ రిలీజ్ చేసినా వాటికి చాలా మంచి అప్రిషియేషన్ వచ్చింది. సోషల్ మీడియా పరంగా వీడియోస్ కి కానీ టెంప్లెట్స్ కి కానీ చాలా రికగ్నిషన్ వచ్చింది. Thank you, దానికి నేను స్పెషల్ thank you చెప్తున్నా సాయి కిరణ్ కి and Sampu, Deepu and every team in every member to. And Rajanna, ఇలాంటి సీజన్స్ ఐపీఎల్ సీజన్ ఎయిటీన్ నడుస్తుంది. ఇలానే ఇంద్రకరణ్ లో ఇంద్రకరణ్ ప్రీమియర్ లీగ్ కూడా సీజన్స్ బై సీజన్స్ పెరుగుకుంటూ వెళ్ళాలి. ఎవ్రీ టైం మీరు ఇలానే మాకు ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం అన్న. Thank you.
ముందుగా కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే సభ అధ్యక్షులు మహేష్ గారికి, అలాగే పద్నాలుగు టీంలకి నేను కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఎప్పుడైనా ఆట అంటే పోటీ, గెలవడమా ఓడమా, కానీ పోటీలో పాల్గొనడం అనేది గొప్పతనం. అది ఏదైనా కానీ ప్రతి ఒక్కరు కూడా కూడా గెలవాలనే ప్రయత్నం చేస్తాం, కానీ ఓడాలని చేయం. తాపత్రయపడతాం, దానికోసం కష్టపడతాం, పరిగెడతాం, కింద పడతాం, లేస్తాము అనేదే గ్రేట్. కానీ ముఖ్యంగా అంబేద్కర్ అండ్ ఓజిఎస్ వారికి మరి ఇక ముందు కూడా వాళ్ళ భవిష్యత్తు ఉండాలి. మిగతా పన్నెండు టీములు కూడా నెక్స్ట్ ఇయర్ మరి ప్రతి సంవత్సరం కూడా పెడతామని మీకు సపోర్ట్ చేసిన రాజేందర్ రెడ్డి గారికి కూడా మరి యువ నాయకులు వచ్చేదే మీ తరం, మా తరం ఇప్పుడుంది, నెక్స్ట్ మీరు కూడా ఇలాగే వచ్చి మరి అందరు కూడా సపోర్ట్ ఇస్తారు, ఎంకరేజ్ చేస్తాం. కాబట్టి ముందు ముందు ఇంద్రకరణ్ అంటేనే మండల్లో కానీ కాన్స్టిట్యున్సీలో కానీ రాష్ట్రం వరకు కూడా పేరు వినిపించే వరకు మీరందరూ కృషి చేయాలి. దానికి మా సపోర్ట్ ఉంటుంది. ఇక రాజేంద్ర ఉన్నాడుగా, మేము రానవసరం లేదు, అన్ని చూసుకుంటాడు. కాబట్టి తప్పకుండా మీకు ఏదున్నా మేము ఉంటామని ఒక ధైర్యం ఇస్తూ, జీవితం అనేది అందరము జీవిస్తాం, కానీ జీవించడంలో ఉంది గొప్పతనం ఏంటంటే పేరు తెచ్చుకోవాలి. ఆ పేరు ఏ విధంగా వస్తుంది? ఇంట్లో కూర్చుంటే వస్తుందా? కష్టపడితే వస్తుంది. అందరం ఒకటే. ఇప్పుడు అందరు క్రికెట్ ఆడతామా? నూట యాభై నాలుగు మంది ఆడారు, తక్కిన వాళ్ళు ఆడలేదు కదా. కానీ వాళ్ళలో కూడా ఒక్కొక్క కళ ఉంటుంది. దాన్ని మరి ఒక్కొక్క నైపుణ్యాన్ని బయటికి తేవాలంటే వివిధ రంగాల్లో మీరందరూ కూడా పాల్గొనాలి. భవిష్యత్తులో మంచి పేరు తీసుకురావాలి. మనం పుట్టినాం ఒకరోజు కదా, ఒకరోజు పోతాం. కానీ ఈ మధ్యలో ఉన్న కాలం ఏం చేయాలి? మనం మంచితనానికి, సమాజానికి పనికొచ్చే పనులు చేయాలి. ఎవరో రోడ్డు మీద పోతే తిట్టే పనులు మనం చేసుకోవద్దు. వీడు మంచోడు కాదు, వీళ్ళని అమ్మ నాన్నని కూడా తిడతారు. అలాంటివి మనం తేవద్దు. మనం కష్టపడుతున్నాం, మన కడుపు కోసము చేసుకుంటూ సమాజం కోసము కూడా మీరందరూ పాటుపడి భవిష్యత్తులో మంచి పేరు తెచ్చుకొని పైకి రావాలని నేను ఆశిస్తున్నా ఒక తల్లిలాగా. ఈ రోజుల్లో రగన్న చెప్పినట్లు అందరు కూడా పుట్టిన పిల్లలు, నెలల పిల్లలు కూడా ఫోన్ అలవాటు అవుతుంది. కానీ అది అవసరమే, అవసరం కాదని అనట్లేదు, అవసరమే. కానీ ఏ విధంగా వాడాలి, దాన్ని ఉపయోగం మనం తీసుకోవాలా. కానీ రాత్రంతా మేలుకొని పగలంతా వండుకుంటే ఉన్న సమయం పోతుంది. దయచేసి నేను ఒక తల్లిలాగా చెప్తున్నా, అవసరం ఉన్నప్పుడే ఫోన్ వాడండి, లేనప్పుడు టైం వేస్ట్ చేయకుండా మైండ్ అంతా వేరే దాని మీద పెట్టండి. డిస్టర్బ్ అయిపోయినాయి కదా, తెలుసు కదా మీకు, చాలా ఇబ్బంది, అది చాలా చెడు అలవాటు. దయచేసి అట్లా ఎవరికైనా లేకపోవచ్చు, మీ ఫ్రెండ్స్ కానీ మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి, బెట్ దాంట్లో ఫోన్లో లాడుతూ వెళ్ళొద్దు, అది చాలా హానికరము, చెడ్డ అలవాటు అని చెప్పాలి. జూదము ఎట్లనో అది కూడా అట్లాంటిదే. దయచేసి అట్లాంటి వాటికి వెళ్ళకుండా ఇలా క్రికెట్ ఆడితే ఆడిన వాళ్ళకి ఆరోగ్యం వస్తుంది. మేము ఇట్లా కూర్చొని చూసిన వాళ్ళకి ఆరోగ్యం రాదు కదా. మీరు ఉరుకుతా పరిగెడతా ఉంటే మాకు ఇలా టెన్షన్ అవుతుందా తప్ప మా శరీరంలో ఉలుకు పలుకు ఏమీ ఉండదు. కాబట్టి మీరు ఆరోగ్యంగా దృఢంగా అవుతారు. మీకు మైండ్ కూడా బాడీతో పాటు మైండ్ పనిచేస్తారు. క్రికెట్ అప్పుడు ఆ బాల్ వస్తుంటే ఎట్లా కొట్టాలని ప్రిపేర్ అవుతారు, మరి ఎట్లా క్యాచ్ చేయాలని ప్రిపేర్ అవుతారు. బాడీ మైండ్ రెండు కూడా పనిచేసి యాక్టివ్నెస్ మీలో ఉత్తేజాన్ని పెంచుకునే ఆటలు మన క్రీడాకారులు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా అన్ని రకాలుగా మీరు ముందుకెళ్ళాలంటే ఆటల్లో ఉండాలి. ముఖ్యంగా పట్టణాల్లో ఆడే వాళ్ళకి ఊళ్ళలో ఆడే వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. ఎందుకు?
వాళ్ళకి ఎండ ఓపరు, ఏసీలలో కూర్చుంటారు అంతే కదా. వాళ్ళు రాత్రి పూట ఆడతారు, పగలు ఆడరు, అవునా కదా? రాత్రి ఆడతారు, ఒక్కొక్క గంటకి పైసలు కట్టి రాత్రి పూట ఆడతారు. మరి మరి మీరు మూడు రోజులు ఎండలు ఆడినట్టే మీ శరీరం ఎంత గట్టి పడుతుంది, ఎంత దృఢంగా తయారవుతుంది, ఆరోగ్యం తయారవుతుంది. అది మనకు కావాలి. ఆస్తులు ఉండవు, ఎంతమంది ఉన్నా మన ఆరోగ్యం మనమే కాపాడుకోవాలి. ఈ ఆటల వల్లనే మన ఆరోగ్యం బాగా అవుతుంది. మీరందరూ కూడా బాగుండాలి. వచ్చే సంవత్సరానికి మళ్ళీ రాజేందర్ మళ్ళీ ఇంకేం విధంగా తయారు చేస్తాడో మీరందరూ కూడా వెయిట్ చేయాలి అని తెలియజేసుకుంటూ మీ అందరికీ మంచి విధంగా ఈ కొత్త సంవత్సరం అనేది ఉగాది నిన్ననే, ఈ సంవత్సరం మీ అందరు కూడా బాగుండాలి, ఆ దేవుడు ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఊరు మనుషులు అంటే కూడా ప్రేమ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది ఎవరో చెప్తే రాదు, మరి ఎవరినో చూసి నేర్చుకోం. కాబట్టి మరి వీళ్ళు రాగానే నా ఆఫీస్కి రాగానే మాకు ఈ రోడ్డు బాగాలేదు అంటే నేను చెప్పిన లెటర్ పెట్టగానే మరి మెజర్మెంట్ బట్టి ఇండస్ట్రీ వరకు వేసిండ్రు, మిగతాది రకాన్ని నేర్పిస్తాడు. అది ఏసీడిఎఫ్ లో వస్తుంది ఫండ్, తప్పకుండా గవర్నమెంట్ ఫండ్ వస్తుంది. రగన్న గుర్తు చేసి ఆ రోడ్డు మొత్తం మరి ఊరు వరకు టచ్ అయ్యే వరకు చూస్తారని తెలియజేస్తున్నాను. ఇప్పుడు కాదు, జగ్గారెడ్డి గారు ఏడిపోయినా ఇందరు వాసులుగా మరి ఎమ్మెల్యే గెలవగానే నాలుగు సైడ్ రోడ్లు వేయించింది వేపించినారు. అప్పుడు వేసిన రోడ్లే మళ్ళీ ఈ మధ్యలో ఎక్కడా లేవు. మళ్ళీ మనకు అవకాశం ఉంది. సరే, జగ్గారెడ్డి గారు ఓడిపోయినా ప్రజల కోసమే ముందుకెళ్తున్న మనిషి కాబట్టి తప్పకుండా మరి గ్రామం కానీ కాన్స్టిట్యున్సీ కానీ తప్పకుండా అభివృద్ధి చేసే పథంలో ఉంటారు. మీకు ఏదున్నా కానీ మరి ఏడవైనా కానీ మీరు జగ్గారెడ్డి గారి పేరు చెప్పుకోవచ్చు. ఏదున్నా కానీ మాకు ఫోన్ చేసినా మేము మీకు అందుబాటులో ఉంటాం. లేకపోయినా రాజేందర్ ఉంటాడు, ప్రభు ఉంటాడు, ఇక్కడ ఉన్న మరి అధికారులు అందరం మీ ఎంబడి ఉంటాము. మీరు మంచి మార్గం వెళ్తే నేను కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ ఇస్తాను.